హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. YT studio పదే పదే ఓపెన్ చేయడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది టాపిక్ అండి. అసలు YTstudio పదే పదే ఓపెన్ చేయాల్సిన పని ఏంటి అనుకుంటున్నారా? మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తాం కదా, వీడియో కానీ షార్ట్ కానీ, మన వీడియోని మనం చాలా సార్లు ఓపెన్ చేసుకుంటూ అయితే చూస్తామండి. ఇది వైటీ స్టూడియోలో చూడాలి, బట్ వన్ టైం టూ టైం చూస్తే సరిపోతుంది. యూట్యూబ్ లో చూడకుండా డైరెక్ట్ మనము YTstudio నుంచి చూడొచ్చు. అలా అని కాకుండా మనకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అని పదే పదే ఓపెన్ చేసి చూడడం వల్ల మనకు వ్యూస్ కానీ వాచ్ టైం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇది పక్కా ప్రూఫ్ తో చూపిస్తాను, మీరే చూడండి. మనము ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వైటీ స్టూడియోకి వెళ్ళి మన వీడియో ఓపెన్ చేసి చూస్తాం, ఒకసారి ఎన్ని వ్యూస్ వచ్చినాయి కూడా చూసుకుంటాము. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ చూసామంటే మన వ్యూస్ అనేది తగ్గుతూ వస్తాయి. అందుకని పదే పదే ఓపెన్ చేసి చూడొద్దండి. సరే, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా?
ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే 2.8K views ఉన్నాయి. ఇది పక్క ప్రూఫ్తో మళ్ళీ చూపిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీడియో ఓపెన్ చేస్తే వైటీ స్టూడియోలో మనకు వ్యూస్ అనేవి తగ్గేది కనిపిస్తుంది. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఓపెన్ చేస్తే ఇక్కడ 2.7K views కనిపిస్తున్నాయి. అంటే YTstudio పదే పదే ఓపెన్ చేయడం వల్ల మనకి వ్యూస్ అనేది తగ్గింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైటీ స్టూడియోలో పదే పదే ఓపెన్ చేసి చూడొద్దు. ఓకే.
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.